చేపలు పట్టడానికని గాలాలు వేశారు. ఎంతసేపు అయినా ఒకటి కూడా పడలేదు చేప. Hello friends, welcome to today's video. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద గుంతల్లో వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు నిలబడినాయి. ఈ నీటిలో చేపలు పడుతూ ఉంటారు గాలాలతో. పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు ఇలా గుంతల్లో నీళ్లు నిలబడతాయి కదా, అందులో సండే టైమ్స్ అంతేకాకుండా పిల్లలకు సెలవు రోజుల్లో ఇలా చేపలు పట్టడానికి వస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని నీళ్లు ఉన్నాయో ఇక్కడ. వర్షాలు పడినప్పుడు గుంతల్లో నిలబడిన నీళ్లు ఇవన్నీ. చూడడానికి కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది క్లైమేట్ ఇక్కడ. ఒక చిన్న చెరువులాగా ఉంది ఇక్కడ. ఎంతసేపు అయినా ఇలాగే ఒక్క చేప కూడా పడలేదు ఈరోజు గాలానికి. ఇలా ఎంతసేపు వెయిట్ చేసినా ఒక్క చేప కూడా పడలేదు. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం please subscribe our channel. Bye friends.